Khazana చెరువు రహస్యం గురించి తెలుసుకోవడానికి ముందు దీని యొక్క చరిత్రను ముందు తెలుసుకుందాం. దాదాపు 30 సంవత్సరాలకు పైగా పరిపాలించిన మొట్టమొదటి రాజైన నిమ్మనాయుడు, ఆ తర్వాత పరిపాలనకు వచ్చింది కుంటి వెంకటరాయుడు. ఇక్కడ మనకు కనబడుతున్నది ఓంకారేశ్వర స్వామి ఆలయం. అతను ఇక్కడ నివాస మందిరం నిర్మించుకొని పరిపాలన కొనసాగించాడు కాబట్టి ఈ ప్రాంతానికి అతని పేరున వెంకటాపురం అని, ఆ తర్వాత వెంకటాద్రిపేటని స్థిరపడిపోయింది. అతని రాజంతపురానికి నీటి సౌకర్యం కొరకు ఇక్కడ చెరువు త్రవ్వించాడు. తన యొక్క పూజా కార్యక్రమాలు నిర్వహించడానికి ఓంకారేశ్వర ఆలయాన్ని ఇక్కడ నిర్మించి పూజలు కొనసాగించేవాడు. ఇతని తర్వాత నిమ్మలకు ఐదవ రాజుగా వచ్చినవాడు శ్రీనివాసరావు. శ్రీనివాసరావు గొప్ప పరిపాలనా దక్షుడే కాకుండా మంచి స్ఫురదృష్టి మరియు ముందు చూపు కలిగిన వ్యక్తి కూడాను. యుద్ధాల్లో పొందిన సంపదని మరియు శిస్తు వసూళ్ల ద్వారా వచ్చిన ధనాన్ని ధనాగారంలోనో భూగారంలోనో దాచిపెట్టక ఈ చెరువులో దక్షిణ భాగాన ఒక బావిని త్రవ్వించాడు. నీళ్లు తగ్గిపోతే ఆ బావిని మనం చూడొచ్చు. ఆ బావి లోపల పెద్ద పెద్ద రాళ్లతో దంగు సున్నాన్ని ఉపయోగించి దృఢమైన గదులు నిర్మించి అందులో ధనాన్ని దాచేవాడు శ్రీనివాసరావు. అందులో వెళ్ళడానికి వీలుగా భారీ రాతి పలకల్ని అమర్చాడు. నీరు ఎల్లప్పుడూ నిల్వ ఉండేలా బంగల్పేట చెరువు నుండి లంకె ఇప్పించాడు కూడా. ఎప్పుడైనా అత్యవసర సమయాల్లో ధనం అవసరమైనప్పుడు చెరువులో నీరు మరీ ఎక్కువగా ఉండి ధనాగారంలో వెళ్ళడానికి వీలు లేని సందర్భంలో కూడా ధనాన్ని తీసుకోవడానికి వీలుగా దీన్ని చేరుకోవడానికి ఇక్కడ నైరుతి దిశలో ఉన్న దసరా బురుజు నుండి పటిష్టమైన రాళ్లతో ఒక రహస్య సొరంగ మార్గాన్ని నిర్మించడం జరిగింది. తన తర్వాతి పాలకులు ఈ ధనాన్ని పొందడానికి ఆ ధనాగారాన్ని ఎలా చేరుకోవాలి, ఎప్పుడు చేరుకోవాలి అనే విషయాన్ని తెలుసుకోవడానికి వీలుగా 4 రాతి పలకలపై 4 భాగాలుగా దాని యొక్క నక్ష చెక్కించి, అంటే ప్లాన్, రూట్ మ్యాప్ అన్నట్టు, ఆ 4 పలకల్ని 4 దిక్కుల్లో రహస్య ప్రదేశాల్లో దాచి ఉంచడం జరిగిందట.
ఆ పలకలు ఎక్కడ ఉన్నాయి, ఎలా ఉన్నాయి, అవి అర్థం చేసుకునే స్థితిలో ఉన్నాయా అన్న విషయం ఇప్పటికీ అంతు చిక్కని ప్రశ్నే. ధనాగారాన్ని చేరుకోవడానికి వీలు లేకుండా పెద్ద పెద్ద మొసలని అంటే క్రొకడైల్స్ని గొలుసులతో కట్టి దానికి కావలగా ఉంచారని ఇక్కడి వారి మాటల ద్వారా తెలుస్తుంది. ఈ ధనాగారంలో వెలకట్టలేనంత వజ్ర వైడూర్యాలు, మరకత మాణిక్యాలతో పాటు బంగారు ఆభరణాలు, వెండి వస్తువులు ఉన్నాయని పూర్వపు కాలపు వ్యక్తుల యొక్క తరాల ద్వారా తెలుస్తుంది. ఎంతో విలువైన ధన సంపద ఈ చెరువులో ఉన్నది కాబట్టే ఈ చెరువుకు ఖజానా చెరువు అని పేరు స్థిరపడిపోయింది. అసలు దీని పూర్వపు పేరు ఓంకారేశ్వర కుంట అట. ఇందులోని విలువైన ధనం విషయం తెలిసిన ఎందరో వ్యక్తులు దాన్ని సొంతం చేసుకోవడానికి విఫల ప్రయత్నాలు చేసి ప్రాణాలు వదిలేసుకున్నారు. ఇప్పటికీ కూడా ఇక్కడ ఎక్కడి నుండో ఎక్కడి నుండో వ్యక్తులు రాత్రులు వచ్చి దాన్ని పొందడానికి నానా ప్రయత్నాలు చేస్తున్నట్లు అప్పుడప్పుడు మనకు వినిపిస్తున్నాయి. ఈ ధనాన్ని ఎవరు దొంగిలించకుండా ఉండడానికి ఓంకారేశ్వరుడు దినంలో గుడిలో, రాత్రులు శ్మశానంలో కావలిగా ఉంటాడని ఇక్కడి వారి నమ్మకం. అందుకేనేమో ఎన్ని వందల సంవత్సరాలు గడిచినా ఇందులోంచి బురుజంత బంగారాన్ని కూడా దొంగలించకపోయారు. మీరు ఇలాగే చూస్తూనే ఉండండి, మీ ఆదరణని నాపై ఇలాగే కొనసాగిస్తూనే ఉండండి. ఇలాంటి ఎన్నో చారిత్రక విషయాల్ని మీ ముందు ఉంచడానికి నేను సదా ప్రయత్నిస్తూనే ఉంటాను. మీ dhondi Srinivas. అన్నట్లు నా History of Nirmal YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి.